Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటికి సంబంధించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా నేను జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. పేపర్ క్లిప్స్ కావచ్చు, ఇంకేదైనా అప్డేట్స్ కూడా దాంట్లో పోస్ట్ చేస్తున్నాను కనుక ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. SJ Tutorial official అని చెప్పేసి ఉంటుంది. మీరు మీ టెలిగ్రామ్ ఓపెన్ చేసి అక్కడ SJ Tutorial official అని సెర్చ్ చేస్తే మన గ్రూప్ వస్తుంది. దానిలో 46,000 మెంబర్స్ అయితే ఉంటారు. మీరు దాంట్లో జాయిన్ కాండి. నేను అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి అయితే చూద్దాం. దాంతోపాటు మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కోర్సెస్ అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి long term batch course, English medium and Telugu మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, విన్న తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించి జస్ట్ మనం 199 రూపీస్కి ఇస్తున్నాం. ఎస్ఐ కోర్స్ అనేటువంటి 199 ఉంది. అదేవిధంగా కానిస్టేబుల్ కోర్స్ కూడా 199 ఉంది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇంకా అవే కాకుండా సపరేట్గా ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన కోర్సెస్ కావచ్చు, ఇంకా టెస్ట్ సిరీస్, సబ్జెక్ట్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మొదటి అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక విద్యుత్ ఉద్యోగాలకు కామన్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనకి ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. నియామకాల్లో సమూల ప్రక్షాళనకు కసరత్తు, 4 సంస్థల్లో 3000 పోస్టులు అని చెప్పేసి ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మనకు విద్యుత్ సంస్థల్లో దాదాపుగా 3000 వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో అన్నిటికి కలిపి కామన్ రిక్రూట్మెంట్ బోర్డు తీసుకురాబోతున్నట్లుగా ఇక్కడ ఒక news అయితే వచ్చింది. ఈ పేపర్ క్లిప్స్ నేను చదువుతున్నప్పుడు డిస్ప్లే పైన కూడా వస్తాయి, మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. ఏమైనా మిస్ అయినటువంటి అప్డేట్స్ ఉంటే నేను మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ ఈనాడులో ఇచ్చినటువంటి news కనుక చూసినట్లయితే విద్యుత్ ఉద్యోగుల నియామకాల్లో సంస్కరణలు తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నూతన భర్తీ విధానాన్ని రూపొందించాలని ఇప్పటికే మొత్తం ఏవైతే మనకు 4 విద్యుత్ సంస్థలు ఉంటాయో జెన్కో, ట్రాన్స్కో, దాంతోపాటుగా 2 డిస్కామ్లకు ఏవైతే వాటి యొక్క యాజమాన్యాలకు ఆదేశించినట్లుగా చూడవచ్చు. సో మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంబంధం లేకుండా ఈ సంస్థలు వేరుగా నోటిఫికేషన్లు జారీ చేసి సొంతగా ఉద్యోగాలు భర్తీ చేసుకునే విధానం ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే దీనివల్ల సమస్యలు వస్తుండడంతో నాలుగు సంస్థల ఉద్యోగాలకు కామన్ నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నట్లుగా ఇక్కడ మనం news అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఖాళీలు మిగలకుండా, సో ఇట్లా ఇవ్వడం వల్ల ఎటువంటి బ్యాక్లాగ్స్ మిగలకుండా ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో అన్ని కలిపితే మొత్తం రాష్ట్రంలో మనకి విద్యుత్ సంస్థల పరిధిలో దాదాపుగా 3000 వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఒకటే కామన్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా వీటిని భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక news అయితే మనకు రావడం జరిగింది. ఇది మనకు ఈ విద్యుత్ సంస్థల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈనాడులో వచ్చినటువంటి అప్డేట్. కానీ నెక్స్ట్ మనకి ఇక్కడ జూనియర్ కళాశాలలో 494 అధ్యాపక పోస్టులు కావాలి అంటూ కూడా మనకి ఈనాడులో ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక్కడ ప్రభుత్వానికి ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదన పంపిందంట. ఇక్కడ చూసినట్లయితే సో రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మొత్తం 494 అధ్యాపక ఖాళీలు ఉన్నాయి. సో వాటిని మంజూరు చేయాలని ఇంటర్ విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించగా ఇప్పటికే 349 ఈ పోస్టుల మంజూరుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపిందంట. అయితే ఈ ప్రతిపాదన రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగుల హేతుబద్ధీకరణ పైన నియమించినటువంటి ఏదైతే మనకు ఈ శాంతికుమారి కమిటీ పరిశీలనకు పంపారు. కమిటీ ఆమోదం తెలిపితే ప్రభుత్వం జీవోలు జారీ చేస్తుందని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నట్లుగా చూడవచ్చు. మనం ఏదైతే అంటున్నాం కదా, ఈ కమిటీ యొక్క నివేదిక వస్తే ఆయా శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు తెలిసేటువంటి ఛాన్స్ ఉంటుంది. దాని ద్వారా మనకు జాబ్ క్యాలెండర్ ప్రిపేర్ చేస్తారని చెప్పేసి కూడా మనం 2 డేస్ బ్యాక్ ఒక న్యూస్ పేపర్లో అయితే న్యూస్ చూసాం. సో ఇదే ఇక్కడ మనకు అధ్యాపక పోస్టులకు సంబంధించి కూడా విద్యాశాఖ కొన్ని పోస్టులు దాదాపుగా జూనియర్ కళాశాలలో 494 అధ్యాపక పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు పంపినట్లుగా ఈనాడులో మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు గ్రూప్ 2కు సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే వెబ్ నోట్ నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. సో 23, 24న గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ చూడవచ్చు. సో మనకు ఈ గ్రూప్ 2 పోస్టుల భర్తీలో భాగంగా ఫోర్త్ స్పెల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే రావడం జరిగింది. సో అది మనకి 23, 24 తేదీలో ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకి ఎక్కడైతే నాంపల్లిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఈ వెరిఫికేషన్ నిర్వహిస్తారంట. దాదాపుగా 193 మందికి సంబంధించి హాల్ టికెట్ నెంబర్స్ అయితే దానిలో ఉన్నాయి. దీనిలో ఎక్కువగా ఫీమేల్ క్యాండిడేట్స్ ఉండడం అనేది మనం చూసాం. సో ఆల్రెడీ నేను దీనికి సంబంధించినటువంటి ఆ పోస్ట్ కూడా మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. సో దీని తర్వాత మనకు మనం దీనికంటే ముందు వార్త ఏం చూసామంటే తుది ఫలితాలు, గ్రూప్ 2కి సంబంధించిన తుది ఫలితాలు రాబోతున్నట్లు కూడా ఒక న్యూస్ చూసాం ఈనాడులో. సో కాకపోతే ఆ ప్లేస్లో మనకు ఫోర్త్ స్పెల్ అయితే వచ్చింది. ఈ ఫోర్త్ స్పెల్ కంప్లీట్ అయిన తర్వాత మేబీ గ్రూప్ 2కి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అయితే రావచ్చు. దాని తర్వాత మనకు గ్రూప్ 3 అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే ఆల్రెడీ దీని గురించి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో 7,267 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి దీనిలో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, నన్ను వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. వీలైతే నేను వీడియో కూడా చేస్తాను. దీనిలో మీకు ఈ హాస్టల్ వార్డెన్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, అండ్ అకౌంటెంట్, స్టాఫ్ నర్స్, ఇది ల్యాబ్ అటెండెంట్కి సంబంధించిన ఉద్యోగాలు మీరు డిగ్రీ తోటి అప్లై చేసుకునే విధంగా కూడా కొన్ని పోస్టులు ఉన్నాయి. ఇంకా టీజీటీ, పీజీటీకి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఒకసారి చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. అవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఈ రోజుకి సంబంధించి. ఇంకా నెక్స్ట్ కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా డిస్కస్ చేద్దాం. ఏమైనా కరెంట్ అఫైర్స్ కనుక మిస్ అయితే నేను మన టెలిగ్రామ్లో ఆల్రెడీ నిన్న నేను వీడియో చేయలే కనుక దానికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటిది మన టెలిగ్రామ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో ఆ విధంగా మీకు ఎప్పటికప్పటికి అక్కడ అప్డేట్స్ వస్తుంటాయి కనుక మీరు టెలిగ్రామ్లో కంపల్సరీ జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. కంపల్సరీ వీడియోని కూడా లైక్ చేయండి. చాలామంది రెగ్యులర్గా వీడియో చేయట్లేదని చెప్పేసి అంటున్నారు. నేను టైం తీసుకొని, నాకు బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా టైం తీసుకొని వీలున్నటువంటి టైంలో మీకు వీడియో పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీ నుంచి కూడా కొంత సపోర్ట్ అనేది ఉండాలి. వీడియోని లైక్ చేసి కొంచెం ప్రోత్సహించండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 1 రూపాయికే కూరగాయల యొక్క పథకం అంటూ చూడవచ్చు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మనకు రైతుల కోసం రూపాయికే ఈ కూరగాయల యొక్క కొత్త పథకాన్ని అయితే ప్రారంభించింది అనమాట. దీని ద్వారా ఏంటంటే ఈ పథకం ద్వారా రైతులు కేవలం 1 రూపాయికే ఈ కూరగాయ మొక్కలను కొనుగోలు చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ పథకం ఆ రాష్ట్ర ఉద్యానవన శాఖకు సంబంధించి వాళ్ళు దీన్ని తీసుకొచ్చారంట. సో ఇక్కడ మనం ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే క్వశ్చన్ ఎట్లా పడుతుందంటే ఇటీవల ఏ రాష్ట్రం 1 రూపాయికే ఈ కూరగాయలకు సంబంధించిన కూరగాయ మొక్కలకు సంబంధించినటువంటి పథకాన్ని ప్రారంభించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఛత్తీస్గఢ్ స్టేట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ 1909 అని చెప్పేసి మనం ఇటీవల సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరికి సంబంధించిందంటే మనకు ఈ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే సిక్కులు వివాహ వేడుక అయినటువంటి ఆనంద్ కరాజ్ నమోదు అనేటువంటి ఒక ధృవీకరణకు సంబంధించి దానిలో ఉన్నటువంటి కొన్ని నిబంధనలకు సంబంధించి 4 నెలల్లో అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి ఆదేశిందన్న. దాన్ని కూడా అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే ప్రకటించింది. ఇది సిక్కులకు సంబంధించినటువంటి యాక్ట్ అన్నమాట. ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ 1909 అనేది సిక్కు మతస్థుల వివాహాల వారి యొక్క మతాచారాలకు సంబంధించినటువంటి ఒక చట్టబద్ధం చేసేటువంటి యాక్ట్ అనమాట. సో దీన్ని ఇప్పుడు ఏం చెప్తుంది సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే 4 నెలల్లో అధికారికంగా వీటిని ప్రకటించాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక్కడ మనం ఓవరాల్ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఈ ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ ఏ సంవత్సరంలో వచ్చింది? 1909 సంవత్సరంలో వచ్చింది. ఇది ఏ మతస్థులకు సంబంధించింది అని చెప్పేసి అనవచ్చు. సిక్కు మతస్థులకు సంబంధించి అలా వివాహ వేడుకలకు సంబంధించినటువంటి వాటి వివాహాలను చట్టబద్ధం చేయడం కోసం తీసుకొచ్చినటువంటి యాక్ట్ కింద మనం గుర్తుంచుకోవాలి. ఇంకా వాటితో పాటు ఇక్కడ మనకు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి ఈ వీక్లో వచ్చినటువంటి. దీనిలో మనకు ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఏంటంటే సో మనకు ఈ పాలసీదారులు బీమా పాలసీలను సులభంగా కొనుగోలు చేసేందుకు వీలుగా మనకు బీమా సుగమ్ అనేటువంటి అధికారిక వెబ్సైట్ను మనకు రీసెంట్గా IRDAI chairman Ajay Seth గారు అయితే ప్రారంభించడం జరిగింది. గుర్తుంచుకోవాలి. సో బీమా సుగమ్ అనేటువంటి వెబ్సైట్ దేనికి సంబంధించిందంటే ఎవరైతే పాలసీదారులు ఉంటారో ఈ బీమా పాలసీలను సులభంగా కొనుగోలు చేయడం కోసం ఒక అధికారిక వెబ్సైట్ను లాంచ్ చేశారు అన్నమాట. అది లాంచ్ చేసినటువంటి వ్యక్తి ఎవరు? మనకు IRDAI chairman present ఎవరు? అజయ్ సేత్. ఇది కూడా మనకు నియామకాలకు సంబంధించి అవడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఆ వెబ్సైట్ పేరు గుర్తుంచుకోండి, ఏది? బీమా సుగమ్ అనేటువంటిది. అది దేనికి సంబంధించింది అనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఇది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ మనకు ఎన్నికల సంఘం సంబంధించి కూడా రీసెంట్గా ఈ ఎన్నికల సంఘం వద్ద పేరు నమోదు చేసుకొని గుర్తింపు పొందినటువంటి 474 పార్టీలపైన వేటు పడినట్లు చూడవచ్చు. రీసెంట్గా మనకు 334 పార్టీలను అయితే ఎన్నికల సంఘం వాటిని రద్దు చేసింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనం చూసినట్టయితే దాదాపు 808 పార్టీల యొక్క గుర్తింపును మనకైతే రద్దు చేయడం జరిగిందనమాట. సో ఇవి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగడు, కానీ ఎన్నికల సంఘం సంబంధించి క్వశ్చన్స్ అడగవచ్చు. ఎన్నికల సంఘంకి సంబంధించి మనం రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో చదువుతాం, వాటికి సంబంధించినటువంటి ఇది ఎన్నికల సంఘం చైర్మన్ యొక్క నియామక ప్రక్రియ కావచ్చు, ఎన్నికల సంఘంలో ఎంతమంది ఉంటారు, ఇప్పుడు మనకు 1+2 ఉన్నారు కదా, సో ఇది ఎప్పటి నుంచి ఉంది, అంతకుముందు ఎలా ఉంది, ఈ ప్రాసెస్ అంతా మనం పాలిటీ పరంగా చదువుకుంటే అది రివిజన్లో బాగా పనిచేస్తుంది. ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, పాలిటీ ఎప్పుడు కానీ రోజు వచ్చేటువంటి న్యూస్ పేపర్ అప్డేట్స్ను లింక్ చేసి చదువుకుంటే మీకు పాలిటీ రివిజన్ కింద అయిపోతుంది, దానికి సపరేట్గా టైం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇటు కరెంట్ అఫైర్స్ ప్లస్ పాలిటీని మీరు లింక్ చేసి చదువుకోండి, మీకు అది టైం సేవ్ అవుతుంది అండ్ ఎక్కువ కూడా గుర్తుంటుంది. మనం లింక్ చేసి చదువుకోవడం వల్ల ఒక కంటెంట్ అనేది ఎక్కువ రోజులు గుర్తుండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకి ఈ రోజుకు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా మిస్ అయినట్లు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటి నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అండ్ నేను కొన్ని షార్ట్స్ కూడా చేస్తున్నాను, ఇంపార్టెంట్ షార్ట్స్. నిన్న మనకు ఏదైతే ఈ దాదా ఫాల్కే అవార్డు వచ్చింది కదా, దానికి సంబంధించిన షార్ట్ కూడా నేను ఈవినింగ్ వరకు పోస్ట్ చేస్తాను. అంటే దాదా ఫాల్కే అవార్డుకి సంబంధించి ఈ సంవత్సరం ఎవరికి వచ్చింది అంతకుముందు, అండ్ దానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ తోటి ఒక 2 minutes short కూడా నేను అప్లోడ్ చేస్తాను. అండ్ మంత్లీ కరెంట్ అఫైర్స్ చాలామంది అడుగుతున్నారు. ఒక 4-5 డేస్లో నేను ఏదైతే మిస్ చేసినటువంటి లాస్ట్ జూలై కావచ్చు, ఆగస్టుకి సంబంధించినటువంటి ఆ మంత్లీ 50 కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా రెడీ అవుతున్నాయి. వాటిని కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. సో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మీకు ఏమైనా కోర్సెస్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్లో చాలా మంచి కోర్సెస్ ఉన్నాయి. గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన కోర్సెస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.